Hi friends, welcome to Ramappa dairy farm channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలక చెరువు దగ్గర పెద్ద తిప్ప సముద్రం. చూడండి, ఎవరికైనా కావాలంటే 60 నుంచి 120 వరకు ఉన్నాయి. ఆవు బట్టి రేట్ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి, దాని పళ్ళు, దాని మిల్క్ కెపాసిటీ, ఎన్ని డేస్ టైం ఉంటుందో చెప్తాము. ప్రస్తుతానికైతే 7 ఆవులు ఉన్నాయి. ప్రస్తుతానికైతే 7 ఆవులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి, ఇది 6 పళ్ళు టాప్ బ్రీడ్. 6 పళ్ళు టాప్ బ్రీడ్, రెండో ఈత. ఫస్ట్ ఈతే 10-10 లీటర్లు పిండింది. ఇది ఇంకా 10 రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ. ఈ టైం 10-10 రోజు మీద 20 లీటర్లు పిండింది. ఇంకా 10-15 రోజులు టైం ఉంది. టాప్ బ్రీడ్, తినేది తాగేది బాగుంది. అడ్డర్ క్వాలిటీ అంతా చూసుకోవచ్చు. ఇంకా 10 నుంచి 16 రోజులు టైం తీసుకుంటుంది. 6 పళ్ళు రెండో సూలు, రెండో ఈత. 6 పళ్ళు రెండో ఈత. ఇది 6 పళ్ళు. ఇది ఓలిస్టిన్ బ్రీడ్, మంచి క్వాలిటీ ఇది. ఇది ఫస్ట్ ఇది 9-9 లీటర్లు పిండింది. ఇది 15 రోజులు టైం తీసుకుంటుంది. మంచి గట్ బాక్స్, గట్టిగా గట్టి పరుగు, పాలి వరుస. ఇది ఓలిస్టిన్. ఇది 6 పళ్ళు రెండో సూలు, రెండో సూలు. చూడండి, ఇవి రెండు ఆర్ఎస్ పళ్ళతో ఉన్నాయి. ఇది HF, ఇది ఓలిస్టిన్. ఇది 10-10 టైంకి వచ్చింది. ఇది 9-9 వచ్చింది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు చూసి తీసుకోండి. ఇది 6 పళ్ళు. ఇది 6 పళ్ళు రెండో సూలు. ఇది ఫస్ట్ ఇది 9-9 విన్నింది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ. ఇంకా 20 రోజులు టైం ఉంది. ఇంకా 20 రోజులు టైం ఉంది. 20 రోజులు టైం ఉంటుంది. మంచి హెవీ సైజ్ ఇది కూడా. చూడొచ్చు, 6 పళ్ళు. ఇది కొత్త కడ. ఇది రెండో సూలు. ఇది టైంకి 9-10. ఇది 20 డేస్ టైం ఉంది. 20 డేస్ టైం ఉంది. అడ్డర్ క్వాలిటీ అంతా సూపర్ ఉంది. చూసుకోవచ్చు ఫేస్ క్వాలిటీ అంతా, ఫేస్ క్వాలిటీ అంతా బాగుంది. ఇది చూడండి, ఇది మిల్క్ టీత్. ఇది ఇంకా 1 మంత్ టైం ఉంది. మిల్క్ టీత్ అండి. ఇది ఇంకా 1 మంత్ వరకు టైం ఉంది. 8 మంత్ 8 కంప్లీట్ అయ్యి 9 లేక్ పడింది. 8 పూర్తి అయ్యి 9 లేక్ పడింది. చూసుకోవచ్చు, ఇంకా 1 మంత్ టైం ఉంది. పాలపల్లు దూడ, పాలపల్లు దూడ. చూడండి, ఇది సింధీ జెర్సీ. ఇది పాలపల్లుతో ఉంది.
ఇది ఒక 10 రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎంత. హే హే చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ సూపర్ ఉంది. ఇది పాల్పల్ దూడ. ఇది మూడో సోలు. ఇది 7-8 పిండింది. హెచ్ఎఫ్ క్రాస్, షోకమ్ము హెచ్ఎఫ్ క్రాస్. ఇది 10 రోజులు టైం ఉంది. అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. హే అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. 8 లీటర్లు పక్కా వస్తుందండి, 7-8. చూడండి, ప్రస్తుతానికి 7 ఆవులు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. తక్కువ రూపాయలు, పెద్ద రూపాయలు అన్నీ ఉన్నాయి. హెవీ సైజులు 4 ఉన్నాయి. ఎవరికన్నా దగ్గరకు వస్తే అవి ఇస్తారు లేదో మాట్లాడుకోవచ్చండి. మనం చెప్పినంత ఉండదు. ప్రస్తుతానికైతే 60 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి. ఆవు బట్టి రేటు ఉంటుంది, చూసుకోవచ్చు. ఎవరికన్నా ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఒకవేళ మంది నచ్చపోయినా బయట తీసిస్తాము. చూడండి, ప్రస్తుతానికి 7 ఆవులు ఉన్నాయండి.